హర్ హర్ మహాదేవ్ శంభో. మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా ఒక పార్కుకు వెళ్ళినప్పుడు, ఏదైనా యాత్రా స్థలాలకు వెళ్ళినప్పుడు, మీకు పార్కులలో కూర్చున్నప్పుడు కాకులు అనేది చెట్ల మీద వాలడం చాలా వరకు చూస్తూ ఉంటాం. కాకులు లేని ఊరు ఏది ఉండదు కనుక కాకులు ఏవైతే అవంతలా అవే కొట్లాడుకొని ఈకలు అంటే వాటికి ఉన్న రెక్కలకు ఉన్న ఈకలని పొడుచుకొని రాల్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అవి ఎగురుతుంటే కూడా ఈకలు రాలుతూ ఉంటాయి కొన్ని ఈకలు. ఆ రెండు ఈకలని మీకు ఏదైనా కనపడితే ఆ రెండు ఈకలని సంపాదించండి. కాకికి సంబంధించిన ఈకలు అవి ఎలా ఉంటాయంటే కాకి ఈకలు ఇలా ఉంటాయి. అవి ఏ విధంగానైనా ఉండొచ్చు, కానీ బలవంతంగా ఈ రెండు కాకి ఈకలని పట్టుకొని మాత్రం లాగొద్దు. అవంతలవే మనం చెట్టు కాడకు పోతుంటే, రోడ్డెంబడి పోతుంటే కాకులు ఆలిన ప్రదేశంలో కొన్ని ఈకలు రాలుతూ ఉంటాయి. అవి రెండు ఈకలు తెచ్చుకోండి, అది అదృష్టంగా భావించండి. ఆ రెండు ఈకలు తీసుకొని మీరు ఇంటికి రావాలి. దానివల్ల ఆ ఈకలు దొరకడం మనకు శనేశ్వరుడు అనుగ్రహం ఉన్నట్టే, మనకు అన్ని విధాల పితృ అనుగ్రహం ఉన్నట్టే, పితృదోషాలు కూడా దీనివల్ల తొలగిపోతాయి. శనేశ్వరుని అనుగ్రహం చాలా వరకు మనకు ఉంటున్నట్టు. అయితే ఈ కాకి ఈకల వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి. ఈ కాకి ఈకలని నేను ఏ విధంగా అయితే సేకరించానో తెచ్చుకొని ఈ రెండు ఈకలని ఇలా గంధము కుంకుమ, ఇలా గంధము కుంకుమ బొట్టుని పెట్టి ఇది గంగాజలంతో శుద్ధి చేసిన తర్వాత గంధము బొట్టు రెండు పెట్టిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత ఈ రెండు ఈకలని ఇలాగా ఎర్రదారంతో దీన్ని ఇలా బంధించాలి. ఈ ఎర్రదారంతో ఇలా బంధించి వీటిని ఇలా మనం ఏ విధంగా అయితే ఇలా మనం ఈకలు ఇలా కడతామో ఇలా ఇలా ముడివేసి ఈ రెండు ముళ్ళని కూడా పైన కూడా ఈ విధంగా ముడివేసి ఈ విధంగా ముడి వేయాలి. ఇది మన ఇంటి గుమ్మానికి కూడా తగిలించుకోవచ్చు, మన వ్యాపార స్థలంలో తగిలించుకోవచ్చు. ఇది పురాతనమైన తంత్రం. కాకికి సంబంధించిన ఈకలతోటి ఈ తంత్రాన్ని మనము పాటించినట్టయితే దీనివల్ల ధనాభివృద్ధి కూడా ఉంటుంది. అంటే శనేశ్వరుడు మన మీద పాజిటివ్ ఎనర్జీని మనకు పాస్ చేస్తాడు. శని ఉంది, ఏలైన నాడు శని ఉంది అన్నా కానీ ఆ శని తొలగిపోవడానికి ఆయనకు వాహనమైన ఈ వాహనాన్ని కాకి వీకలతోటి చేసు చేసే ఈ తంత్రం చాలా గొప్పగా ఉంటుంది. దీన్ని గంధ మన రోజు వాటర్ తోటైనా గంగాజలంతో శుద్ధి చేసి బొట్టు పెట్టి అగరబత్తి ధూపాన్ని మనం ఈ విధంగా ధూపం వేసినట్టయితే వేసిది కట్టుకుంటప్పుడు ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ మన కుటుంబాన్ని, మన గోత్రాన్ని, మన ఇంటి పేరుని, మన పేరుని ఉచ్చరిస్తూ చేసినట్టయితే ఇది అన్ని విధాల శుభంగా మనకుంటుంది. కారులో వెళ్ళేవారు కూడా కారులో కూడా ఈ రెండు ఈకలని క్యాష్ బోర్డ్ డాష్ బోర్డులో కూడా పెట్టుకోవచ్చు. బయటికి వెళ్ళే ప్రతి వాళ్ళు కూడా పర్సులో కూడా ఈ రెండు ఈకలు ఉంటే మనకు ఎల్లవేళలా మనకు తోడుగా నవగ్రహాలు కూడా మనకు తోడుంటాయి, పంచభూతాలు మనకు తోడుంటాయి. ఇది పురాతనమైన తంత్రం, ఇప్పటిది కాదు. ఈ కాకి ఈకలతోటి అన్నీ కూడా సిద్ధిస్తాయి. ఎవరైనా షాప్స్ బిజినెస్ చేసేవారు కూడా ఈ విధంగా ఈ ఈకలను తగిలించి రోజు అగరబత్తి ధూపాన్ని మనం వేసినట్టయితే ఖర్చు లేని పని, మనకు దొరుకుతాయి, దొరకవనేది లేదు. కానీ బలవంతంగా మాత్రం తీసుకోవద్దు. ఇదే తరహాలో మీకు లక్ష్మీ యోగం కావాలి అన్నా గుడ్లగువ్వ ఈకలు మర్రి చెట్టు కింద ఎప్పుడైనా మీరు తారసపడ్డప్పుడు మర్రి చెట్టు కింద గుడ్లగువ్వ ఈకలు కూడా తెచ్చుకొని ఇదే తరహాలో చేసినట్టయితే అఖండ లక్ష్మీ సౌ మీకు ప్రాప్తిస్తుంది. ఇలాంటి ఈ ఈకలతోటి ఇంత గొప్ప జరుగుతుందా, ఇంత గొప్పగా మనకు ఇది అవుతుందా, భలే చెప్తున్నారులే అని మీరు అనుకోవచ్చు. ఇది నేను ఈ నిన్న మొన్నటి సం సమస్య కాదు, నిన్న మొన్నటిది కాదు ఇది. ఇది పురాతన నుంచి వచ్చే తంత్రాన్ని మనము ఈ దిన జీవితంలో మనకు ఆటుపోట్లు, ఈ తిరుగుడు, ఈ పని విషయాలు, ఈ బాధలు తోటి దీన్ని మర్చిపోయాము. పురాతనంగా వెనకటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని కూడా అడిగి చూడండి. వాళ్ళు కాకి ఈకలతోటి అద్భుతంగా ఫలితాన్ని పొందొచ్చు. మనకు శని భగవానుని కృప ఉంటే మనం ఏ పని చేసినా విజయంగా సాధించుకోవచ్చు. వాలెట్లో కూడా ఈ రెండు ఈకలని ఇలా మలుచుకొని పర్సులో పెట్టుకోవచ్చు. దీనివల్ల ప్రమాదం అయితే ఏమీ ఉండదు, మంచి జరుగుతుంది. పితృదేవతలకు సంబంధించిన కాకి రూపంలో మన ఇంటికి వస్తారు అని మనకు నానుడి. అయితే వాళ్ళని కూడా కాకిని మనం పితృదేవతలుగా ఆహ్వానించి వాటికి గింజలు, అన్నము ఏవైనా వేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంటాం. బంధువులు రాక కూడా ముందు ముందే ఈ కాకికి తెలుస్తుంది. అయితే మన ఇంటి మీద అరిసినప్పుడు ఒకసారి అరిస్తే ఒకటి ఫలితం, రెండోసారి అరిస్తే రెండో ఫలితం, మూడు సార్లు అరిస్తే మూడో ఫలితం, ఇట్లా ఫలితాలను కూడా గణించడం జరుగుతూ ఉంటుంది. కాకి అనగానే భయభ్రాంతులకు గురి చేస్తారు, ఏదో శని అని బాధపడతారు. ఏదైనా రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు కాకి గూడులో పిల్లలు పెట్టినప్పుడు మనం ఆడంగా పోతుంటే నా గూ పిల్లలని ఎత్తుకపోతారేమో అనే ఆలోచనతోటి అది కాకిని మనం తరమడానికి తన్నడం జరుగుతుంది. కాకి తన్నింది, నాకు ప్రమాదం ఉందేమో అని అనుకుంటారు. అది దాని ఆత్మరక్షణ కోసం అది చేస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చి స్నానం చేసి ఏదైనా శనేశ్వర ఆలయానికైనా శివుడి ఆలయానికైనా వెళ్ళి మనం దర్శనం చేసుకున్నట్టయితే ఆ దోషం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఈ విషయాలని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలని నేను ఎందుకు చెప్తున్నానంటే అంతా కూడా మంచిగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలనే ఆలోచనతోటి చెప్పడం జరుగుతుంది. కాకి ఈకలతోటి అద్భుత ఫలితాలని పొందగలరని నేను మనవి చేసుకుంటున్నా. హర్ హర్ మహాదేవ్ శంభో.